హాయ్ అండి, welcome to Gruhalakshmi Diaries. ఈరోజు వీడియోలో శనగపిండితో వడియాలు అలాగే చల్ల మిరపకాయలు ఎలా చేసుకోవాలి, ఏంటి వీటికి పక్కాగా కొలతలు అనేవి ఎలా తీసుకోవాలి అనేది ఈరోజు వీడియోలో అయితే చూద్దాం. ముందుగా చల్ల మిరపకాయలు ఏ విధంగా చేయాలో చూద్దాం. వీటిని ఒక్కో ప్లేస్లోనే చల్ల మిరపకాయలు, మజ్జిగలో మిర్చి, ఊరమిరపకాయలు అని ఇలా రకరకాలుగా పిలుస్తూ ఉంటారు కదా. వీటి కోసమైతే ఈ విధంగా పెద్దగా బజ్జీ మిర్చి ఉంటాయి కదా, వాటిని తీసుకోవాలి. అలాగే నాటు రకం దొరికితే, నాటుకాయలు అంటారు కదా, అవి దొరికితే అవి అయితే టేస్ట్ ఇంకా బాగుంటాయి. ఇలా తీసుకున్న వీటిలో లేతగా ఉన్న కాయలు, తొడిమెలు లేనివి, విరిగినవి, అలాగే పండు అంటే ఇలా పండిపోయిన కాయలు అవి ఉంటే పాడైనవి వాటిని మొత్తం అన్నీ కూడా తీసివేయాలి. వీటిని ముందుగా శుభ్రంగా కడిగి ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టుకోవాలి. ఎండలో మాత్రం ఆరబెట్టకండి, తడి లేకుండా ఆరబెట్టుకుంటే తుడిచేసి సరిపోతుంది. మనం తెచ్చుకున్న ఈ మిరపకాయల్లో పాడైనవి, లేతవి ఉంటే తీసివేయాలి. లేతకాయలు అయితే వేస్తే మనం వేసిన తర్వాత అంతా ఎండిన తర్వాత ఇవి నల్లగా అయిపోతాయి, చూడడానికి అంతగా బాగుండవు. కాబట్టి లేతకాయలు పాడైన వాటిని మాత్రం తీసివేయండి. ఇలా ఈ మజ్జిగలో మిరపకాయల కోసం వీటిని ముందుగా ఇలా హోల్స్లా పెట్టుకోవాలి. ఈ విధంగా ఫోర్క్ తీసుకొని హోల్స్లా పెట్టుకోవాలి. కొంతమంది అయితే వీటిని మజ్జిగకి చీలుస్తూ ఉంటారు కూడా. నేనైతే అలా చేయట్లేదు, ఎందుకంటే వాటిలో నుంచి ఆ గింజలు అనేవి, మిరపకాయ గింజలు ఉంటాయి కదా, అవి బయటికి వచ్చేస్తాయి. అందుకని ఈ విధంగా ఫోర్క్తో హోల్స్ పెట్టుకోవాలి. మీకు ఎలా కావాలంటే అలా పెట్టుకోవచ్చు. ఇక్కడ నేనైతే 2 కేజీల కాయలు అయితే తీసుకొచ్చుకున్నాను. అంటే పాడైనవి, లేతవి, పండిపోయినవి ఇలాంటివన్నీ తీసేసి 1 కిలో కాయలు మాత్రమే ఈ విధంగా రెడీ చేసుకున్నాను. ఈ విధంగా అన్నిటికీ కూడా ఈ విధంగా హోల్స్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు వీటికి అర లీటర్ పెరుగు అనేది తీసుకోవాలి. ఇక్కడ కేజీ కాయలకి అర లీటర్ పెరుగు తీసుకుని దీనిని బాగా చిలుక్కోవాలి. ఎక్కడా కూడా గడ్డలు లేకుండా ముందుగానే చిలికి పెట్టుకోవాలి. ఇక్కడ కిలో కాయలకి 120 గ్రాములు ఉప్పు అనేది కరెక్ట్గా సరిపోతుందండి. బాగా ఉప్పు తక్కువ తినే వాళ్ళైతే ఒక 10 గ్రాములు తగ్గించి వేసుకున్నా పర్వాలేదు. ఈ విధంగా దీనికైతే కళ్ళుప్పు, రాళ్ళ ఉప్పు అంటారు కదా, దానినే తీసుకోవాలి. ఈ విధంగా ఉప్పు వేసుకున్న తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకుని ఒక అరచెక్క నిమ్మకాయ రసం కూడా పిండుకుని ఈ విధంగా మొత్తం అంతా కూడా పెరుగు ఎక్కడా గడ్డలు లేకుండా బాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పెరుగుకి అర లీటర్ నీళ్లు కూడా వేసుకుని దీనిని చిక్కటి మజ్జిగలాగా చేసుకోవాలి. ఇక్కడ ఈ మజ్జిగ అనేది మొత్తం బాగా పలచగా ఉండకూడదండి, ఎక్కువ నీళ్లు పోయకూడదు. ఈ విధంగా చిక్కగానే ఉండాలి. ఇప్పుడు ఈ మిరపకాయలను ఊరబెట్టుకోవడం కోసం నేనైతే ఈ విధంగా పెరుగు బకెట్లు అవి ఉంటాయి కదా ప్లాస్టిక్వి, దానిని తీసుకున్నాను. మీరు స్టీల్ వాటిల్లో అయినా ఎందులో అయినా వెడల్పుగా ఉన్న వాటిని తీసుకోండి. ఇలా ముందుగా ఈ మజ్జిగ అయితే వేసుకొని ఇలా మనం హోల్స్ పెట్టుకున్న ఈ పచ్చిమిర్చిని కూడా ఇందులో వేసుకోవాలి.
ఇప్పుడు ఈ మజ్జిగ మొత్తం అన్నిటికీ కూడా, ఈ మిరపకాయలన్నిటికీ కూడా పట్టే విధంగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వీటిని ఒక పగలు ఒక రాత్రి మొత్తం కూడా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. వీటిపైన ఇది మజ్జిగ మునగడం కోసం అవసరమైతే ఏదైనా ప్లేట్ పెట్టి కొంచెం తక్కువ బరువు ఉండేది ఏదైనా పెట్టుకోవచ్చు. ఈ మజ్జిగలో మిర్చి ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం కూడా ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. అంటే మజ్జిగ అన్నిటికీ పట్టాలి కదా, అందుకోసం పైనవి కిందకి, కిందవి పైకి వచ్చే విధంగా కలుపుకోవాలి. ఇదైతే మరుసటి రోజు అండి. మరుసటి రోజు ఈ విధంగా మజ్జిగ రాకుండా ఇలా ఓన్లీ మిర్చిని మాత్రమే ఇలా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు వీటిని పగలంతా కూడా ఎండలో ఎండబెట్టాలండి. మజ్జిగని మాత్రం పెట్టకూడదు. ఈ విధంగా ఈ ప్లేట్ని ఎండలో పెట్టుకోవాలి, ఈ మిరపకాయలన్నీ ఎండే విధంగా. మళ్ళీ సాయంత్రం అయ్యేసరికి మళ్ళీ మనం ఆ ఎండిన మిరపకాయలని తీసుకొచ్చి ఇదే మజ్జిగలో వేసి కలిపేసి నైట్ అంతా కూడా అలా ఉంచేసేయాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి సాయంత్రానికైతే ఈ విధంగా ఉన్నాయి. ఇవి ఎండిన తర్వాత ఇలా ఉంటాయండి. వీటిని మళ్ళీ మనం మజ్జిగలో వేసి కలిపేసేసి ఆ విధంగా మజ్జిగ మొత్తం కూడా ఈ మిరపకాయలకి పట్టే విధంగా, అంటే మజ్జిగ అంతా అయిపోయే వరకు కూడా పగలంతా ఎండబెట్టడం, నైట్ అయ్యేసరికి ఈ విధంగా మజ్జిగలో కలిపేసేసి అలా ఉంచేయడం, అలా చేయాలి. మొత్తం మజ్జిగంతా కూడా పీల్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఇవి మొత్తం కూడా డ్రై అయిపోయి కరకరలాడేలాగా, అంటే క్రిస్పీగా అయ్యే విధంగా వీటిని ఎండబెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇవి మొత్తం కూడా ఎండిపోయినాయి. ఇప్పుడు వీటినైతే మనం ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ డబ్బాలో కానీ పెట్టుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఫ్రై చేసుకోవడమే. ఇప్పుడైతే శనగపిండితో వడియాలు ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ముందుగా మనం ఈ వడియాలు ప్రిపేర్ చేసుకోవడానికి ఏ కడాయి అయితే తీసుకోవాలనుకుంటున్నామో దానిలోకి ఈ విధంగా ఒక గ్లాస్ శనగపిండి తీసుకున్నాను. ఇక్కడ కొలతలు అనేవి కరెక్ట్గా చెప్పడం కోసం నేను ఈ విధంగా ఒక గ్లాస్ తీసుకున్నాను. దీనిని ఇలా మొత్తం కూడా జల్లించుకోవాలి. ఇలా ఎక్కడ కూడా ఉండలు లేకుండా శుభ్రంగా జల్లించుకున్న ఈ శనగపిండిలోకి 2 గ్లాసుల నీళ్లు పోసుకొని మొత్తం కూడా కలిసే విధంగా కలుపుకోవాలి. మీరు మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా వీడియోస్ గురించి మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలా ఉండలు లేకుండా మొత్తం కూడా 2 గ్లాసుల నీళ్లతో ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనికి 6 గ్లాసుల నీళ్లు వేసుకోవాలి. అంటే మొత్తంగా ఒక గ్లాస్కి 8 గ్లాసులు, అంటే ఒక గ్లాసు శనగపిండికి 8 గ్లాసుల నీళ్ళు అనేది ఖచ్చితంగా కొలత అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇది మొత్తం కూడా నీళ్ళు వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు ఈ కడాయిని స్టవ్ మీద పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఇది కొంచెం ఉడకడం స్టార్ట్ అయ్యే వరకు కూడా స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇది కాస్త ఉడకడం మొదలైన తర్వాత మనం స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దీనిని మొత్తం కూడా దగ్గరగా అయ్యే వరకు కూడా కుక్ చేసుకోవాలి. ఇది చూస్తున్నారు కదా, ఇది అయితే ఉడకడం మొదలైందండి. ఇలా ఉడుకుతున్నప్పుడు మాత్రం మనం ఈ విధంగా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగున పట్టేస్తుంది. కాబట్టి ఈ విధంగా కలుపుకుంటూనే దీనిని దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకోవాలి.
ఇప్పుడు దీనిలోకి అర స్పూన్ వాము వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. అదేవిధంగా రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు వేసుకోవాలి. అంటే ఇక్కడ నేను శనగపిండి వడియాలు కాబట్టి కలర్ కోసం వేస్తున్నాను పసుపు. మీకు ఇష్టమైతే ఫుడ్ కలర్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే పసుపు, ఫుడ్ కలర్ ఈ రెండింటిని కూడా స్కిప్ చేయవచ్చు. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుంటూ దగ్గరగా అయ్యే వరకు ఈ మిశ్రమం అంతా కూడా ఉడికించుకోవాలి. పైన నురుగులాగా వస్తున్న దాన్ని గరిటెతో తీసేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఈ విధంగా దగ్గర పడి చిక్కబడుతున్నప్పుడు ఒక స్పూన్ మైదా పిండిని తీసుకుని ఈ విధంగా వాటర్లో మిక్స్ చేసుకుని ఈ శనగపిండి మిశ్రమానికి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ వేసుకోవాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. ఇలా ఇంకాస్త చిక్కపడి దగ్గరగా అయ్యే వరకు, అంటే మనకి వడియాలు పెట్టడానికి వీలుగా అయ్యే వరకు ఈ విధంగా చూస్తున్నారు కదా, ఇలా చిక్కబడే వరకు ఉడికించుకోవాలి. ఇది ఈ విధంగా చిక్కగా అయ్యే వరకు ఉడికించుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మనకి వడియాలు పెట్టడానికి సరిపడే విధంగా ఉడికింది. ఇలా గరిటెకు కూడా ఈ విధంగా పట్టుకున్నట్టుగా ఉంటే మనకి వడియాలు పెట్టడానికి ఇది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దీనిని స్టవ్ మీద నుంచి దించుకుని 2 నిమిషాల పాటు చల్లారనివ్వాలి. వీటినైతే ఈ విధంగా ప్లాస్టిక్ షీట్ పైన పెట్టుకోవాలండి, క్లాత్ పైన పెట్టకూడదు. ఇలా ఒక ప్లాస్టిక్ షీట్ పైన ఈ విధంగా చిన్న చిన్న వడియాల్లాగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న వీటిని ఎండలో బాగా ఎండే విధంగా ఎండబెట్టుకోవాలి. ఇవైతే ఎక్కువ టైం కూడా తీసుకోవండి ఎండడానికి, ఒక రోజులో అయితే ఎండిపోతాయి. ఇలా పెట్టిన ఈ వడియాలు అయితే సాయంత్రానికి ఎండిపోయాయండి. ఇవైతే కొన్ని తీయాల్సిన అవసరం కూడా లేకుండానే అవే ఊడిపోయి వచ్చేసాయి. కొన్ని అయితే ఈ విధంగా పట్టుకుని ఉన్నాయి. ఇలా జాగ్రత్తగా తీస్తే ఇవి ఇలా వచ్చేస్తాయి. మళ్ళీ వీటిని ఒక రోజంతా కూడా కరకరలాడే విధంగా ఎండబెట్టుకోవాలి. బాగా ఎండలో ఎండబెడితే ఇవి చాలా క్రిస్పీగా తయారవుతాయి. వాటిని మనం ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రై చేసుకోవడమే. ఇదండి ఈనాటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. మా వీడియోని లైక్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.